తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణానది ప్రాజెక్టులన్నీ జలకళ సంతరించుకోబోతా ఉన్నాయి. ఇప్పటికే ఎగువ ప్రాంతాల్లో కోయినా ప్రాజెక్టు, Almatti, నారాయణపూర్, జూరాల, srisailam అన్ని ప్రాజెక్టులు నిండాయి. తుంగభద్ర కూడా ఫుల్ అయింది. ఇక నిండాల్సినవి నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు మాత్రమే. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎలాగో నీటి నిల్వ చేసుకునే సదుపాయం లేదు కాబట్టి వచ్చిన వరద వచ్చినట్టు కాలువలకి లేదంటే సముద్రంలోకి విడుదల చేయడం తప్ప వేరే మార్గం లేదు. ఇక srisailam ప్రాజెక్ట్ నుంచి నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ రిలీజ్ అవుతా ఉంది, నాగార్జున సాగర్ ఎప్పుడు నిండబోతా ఉంది, కాలువలకి ఎప్పుడు నీరు విడుదల చేస్తారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోయినా ప్రాజెక్ట్ నుంచి లక్షా ముప్పై ఆరు వేల క్యూసెక్కుల వరద ఆల్మట్టికి రిలీజ్ అవుతా ఉంది. ఆల్మట్టికి మాత్రం రెండు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ ఇన్ఫ్లో ఉంది, వస్తూ ఉంది. అయితే Almatti నుంచి రిలీజ్ చేసే వరదని స్వల్పంగా తగ్గించారు. లక్షా తొంభై ఆరు వేల క్యూసెక్కుల వరదని నారాయణపూర్కు రిలీజ్ చేస్తూ ఉన్నారు. నారాయణపూర్ నుంచి మాత్రం రెండు లక్షల ఎనభై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ జూరాలకు రిలీజ్ చేస్తున్నారు. జూరాల నుంచి మూడు లక్షల ఆరు వేల క్యూసెక్కుల వరదని srisailam కి వదులుతూ ఉన్నారు. జూరాల్లో అన్ని పవర్ ప్లాంట్లు గేట్లన్నీ ఎత్తివేయడం ద్వారా, పవర్ ప్లాంట్లు అన్ని పనిచేయించడం ద్వారా వచ్చిన వరద వచ్చినట్టు srisailam కి రిలీజ్ చేస్తున్నారు. జూరాల పెద్ద కెపాసిటీ ఏం కాదు, తొమ్మిది టీఎంసీలు ఎప్పుడూ నిండిపోయింది. ఇక కృష్ణానది నుంచి ఒక మూడు లక్షల ఆరు వేల క్యూసెక్లు, తుంగభద్రకి ఇన్ఫ్లో లక్షా పదహారు వేల క్యూసెక్లు ఉంది. అవుట్ఫ్లో మాత్రం తొంభై ఆరు వేల క్యూసెక్లు మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. అందులో ఒక ఏడు వేల క్యూసెక్లు సుంకేసుల నుంచి కేసీ కెనాల్కి మళ్లించారు. ఆ మిగిలిన ఒక తొంభై వేల క్యూసెక్లు srisailam బ్యాక్ వాటర్లో చేరుతా ఉంది. మొత్తం మీద srisailam ప్రాజెక్టుకి మూడు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. గత రాత్రి మరికొన్ని గేట్లు ఎత్తి మొత్తం పది గేట్లు ఎత్తడం ద్వారా రెండు లక్షల యాభై వేల క్యూసెక్కుల వరద గేట్లు ఎత్త ఎత్తడం ద్వారా నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. ఇక srisailam లో పవర్ హౌసెస్ అన్ని పనిచేస్తూ ఉన్న యూనిట్లన్నీ అరవై రెండు వేల క్యూసెక్కుల ఫ్లడ్ పవర్ యూనిట్ల ద్వారా నాగార్జున సాగర్ చేరుతూ ఉంది. మొత్తం మీద srisailam నుంచి మూడు లక్షల పన్నెండు వేల క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్ చేరుతూ ఉంది. ఇది ప్రతిరోజు ఇరవై ఐదు టీఎంసీలకు సమానం. రాబోయే ఆరు రోజుల్లోనే ఈ ఫ్లడ్ కొనసాగినా కూడా ఆరు రోజులు పడుతుంది. ఫ్లడ్ ఇంకా పెంచితే గనక ఇంకా ముందే నాగార్జున సాగర్ నిండే అవకాశం ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో నూట యాభై టీఎంసీలకు చేరింది ఫ్లడ్ నీటి నిల్వ. కెపాసిటీ మూడు వందల పన్నెండు టీఎంసీలు, అంటే ఇంకా నూట అరవై రెండు టీఎంసీలు రావాల్సి ఉంది. ప్రతిరోజు ఇరవై ఐదు నుంచి ముప్పై టీఎంసీలు వస్తుంది కాబట్టి ఐదు రోజుల్లో లేదంటే ఆరు రోజుల్లో నాగార్జున సాగర్ పూర్తిగా నిండుతుంది. ఆరో తేదీ నాటికి పూర్తిగా నిండుతుంది. ఐదో తేదీ నాడే నాగార్జున సాగర్ గేట్లు ఎత్తి పులిచింతలకి వాటర్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. పులిచింతల మరో ఏడు ఎనిమిదో తేదీ నాటికి పులిచింతల కూడా ఫుల్ అవుతుంది. నలభై ఐదు టీఎంసీల్లో ఒక రెండు టీఎంసీలు ఉన్నాయి కాబట్టి పులిచింతల కూడా నలభై ఐదు టీఎంసీలు నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ కెనాల్స్కి నీరు ఎప్పుడు విడుదల చేస్తారు అని చాలామంది రైతు సోదరులు అడుగుతూ ఉన్నారు. ఈరోజు కృష్ణా బోర్డుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇండెంట్ పెట్టింది వాటర్ కోసం. కుడికాలువకి ఒక ఇరవై ఐదు టీఎంసీలు, ప్రకాశం బ్యారేజీకి ఒక పన్నెండు టీఎంసీలు విడుదల చేయాలని వాళ్ళు ఇండెంట్ పెట్టగానే ఈరోజు సాయంత్రానికి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లోనే నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలకి, ప్రకాశం బ్యారేజీ కూడా వాటర్ విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీ దగ్గర పన్నెండు వేల క్యూసెక్ల వాటర్ అవసరం ఉంటే కేవలం పట్టిసీమ ద్వారా ఒక ఆరు వేల ఐదు వందల క్యూసెక్లు వస్తుంది. పులిచింతల్లో నీరు లేదు. అందువల్ల నాట్లు వేసే సమయం కాబట్టి పన్నెండు లక్షల ఎకరాల్లో నాట్లు వేయాలి కాబట్టి ప్రకాశం బ్యారేజీ కూడా వరద నీటి అవసరం ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాల ఆదేశాల మేరకు కేఆర్ఎం కృష్ణా బోర్డు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నాగార్జున సాగర్కి అయితే ఆరో తేదీ నాటికి పూర్తిగా నిండిపోయే అవకాశం ఉంది. ఐదో తేదీ నాడు గేట్లు ఎత్తే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వరద పెరిగితే ఇంకా ముందుగానే సాగర్ నిండే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ నిండడం, పూర్తిగా నిండడం అయితే ఖాయమైపోయింది. అందులో ఎలాంటి అనుమానం చెందాల్సిన అవసరం లేదు. రైతు సోదరులందరికీ నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలకి వాటర్ రిలీజ్ చేసిన తర్వాత ఎన్ని క్యూసెక్లు విడుదల చేశారు, వరిసాకు విడుదల చేశారా, మెట్టబండ్లకి విడుదల చేశారా అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.